ఒసే ముండా, బుల్లెట్ ఎంత ఉన్నది కాదు, దిగిందా లేదా?
అసలు నీ బుల్లెట్ సంగతి ఏంటో మాకు తెలియాలి కదండి.
ఇది మామూలు బుల్లెట్ కాదే, పిఠాపురం బుల్లెట్. కొడితే దడ్ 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 ఆడిపోతే రబ్బరా.
తొందరగా రావే, కంగారు పడిపోతున్నాడు. ఒక్కసారి బాబుగారు రెక్క పట్టుకొని బొగ్గులు బస్తాలాగా బర్బర్ బర్బర్ ఇట్టుకుపోరాదటే. అయ్య టాకు టీకిసిపెట్ట ఆశలాగా వచ్చి పడ్డాడు ముక్కబడినట్టు.
లతప, ఇస్పేట్ ఆశ కాదు, నీకు కావాల్సింది రెడీ క్యాప్.
నా కాసులు రాయుడే, నా రాయుడే, నా కాసులు రాయుడే, నా కాసులు రాయుడే.
ఓల్డ్ ఆన్ ఓల్డ్ ఆన్. నువ్వు వెనుక్కుని మాట్లాడు, నువ్వు వెనుక్కుని మాట్లాడు అంతే. చిచ్చి చుట్టలు కాలుతుంది మొండ చుట్టకంపు. నోరు కడుక్క బడుకు, నోరు కడుక్క.
బాబు జేబులో ఏమన్నాది ఉందా అండి?
ఏంటది
అదేనండి సిగ్గుమాలింది.
అంటే ఏంటండి?
అసలు ఉందా మీకు?
ఏంటది అది లేకుండా ఎందుకు వస్తా? ఏంటది?
చిచ్చి చాలు ఊరుకో. చుట్టముక్కండి.
లతప్ప, నువ్వు చుట్టగాలుతావా?
ఏ తప్ప నాయనా?
తప్ప తప్పున్నారా? నువ్వు చుట్టగాలితే పెదాలను అలబడిపోయి పర్సనాలిటీ దెబ్బతిని పోదు.
ఆ ఇంకా నా పెదాలు పట్టుకొని చుప్ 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 పెట్టుకున్న ముండా కొడుకు ఎవరున్నారండి?
ఏదో అంతకు తగ్గ బొంత, నీకు తగ్గ వాళ్ళు నీకు దొరుకుతారుగా. లతప్ప, మనకు చుట్టాభ్యాసం లేదు కానీ డబ్బు ఇస్తా కొనుక్కో.
మీ రత్నాల చేతులతో రాగి డబ్బు పుచ్చుకోవటం నాకేమాత్రం ఇష్టం ఉండదు నాయన.
అది రాగి డబ్బు ఇష్టం ఉండదు, తులం పడాల్సిందే ముండకి.
తమ దయ. బాబు ఏమిటండి పీక్కుంటున్నారు?
ఏమీ లేదండి, మధ్యని గాడి ఉంటే రెండు అతుక్కున్నాయేమనుకుంటున్నా.
అతుక్కోలేదులేండి, ఇప్పించండి.
ఈ ఈ గాడి వారు పెట్టింది, ఇది మన తప్పు కాదు, గవర్నమెంట్ వారి తప్పే. ఇదిగో భోంచి.
బాబుగారు అడగంగానే చక్కటి తెల్లటి రూపాయి ఇచ్చారు. అయ్యగారు దర్జా అంటే ఇలా ఉండాలి. బాబు ఏమిటిది?
స్టార్టింగ్ ట్రబుల్, రన్నింగ్ అయితే ఫుల్ రన్నింగే.
ఏమిటండి రాస్తున్నారు?
ఛీ రామకోటి.
శ్రీరామకోటి కాదండి, శ్రీరామకోటి.
అదేనండి, ఇదివరకు మా అయ్యి రాసేవాడు, ఇప్పుడు నేను రాద్దామని. మంచిదేనంటావు తప్ప
ఆ శ్రీరామచంద్రమూర్తి అంటే ఎంత అభిమానం అండి.
తగలబడిపోయింది రే.
ఆ సీతామనమనాథుని పేరు ఎంత చక్కగా వ్రాస్తున్నారు, ముత్యాలు రాసినట్టు.
రాజుపాలెం గ్రామంలో రూపాయి లాభం. అడుగు పెట్టానో లేదో రూపాయి లాభం బొండకి. లతపా, నీకు ఇచ్చింది రూపాయినంటావా?
ఏనా అయినా విప్పి చూసుకుంటావా
వద్దులండి, పెద్ద మండపం ఏపుతావులే కానీ ఆ రూపాయలు టెన్ ఎంపీ.
అంటే
ఇంగ్లీష్ రాదు. పది మనుషులు చిత్రకిచ్చి ఏడు చెరకాయలు కొనుక్కుని గుమ్మం కాడు కొట్టుకుంటుంది మనం. లతప్ప, ఎవరన్నా వచ్చి అడిగితే అమెరికా ఆటల పోటీకి నేను చెప్పమను.
అది ఏర్చెనక్కాయలు తిందండి.
మరేం తింటుందమ్మా?
బాదం పప్పు, జీడిపప్పు, అక్రు, పిస్తా, పటాపట్టు.
అబ్బో, వాడెవడు నాకన్నా ముందొచ్చాడా లతప్ప?
మ మనిషి కాదండి, అదొక రకమైన పప్పట.
అదొక రకమైన
పప్పండి.
ఎక్కడ దొరికింది మీకు ఈ పప్పు?
మన బొంబాయి వెళితే పెట్టారండి,
బొంబాయిలో కూడా బ్రాంచ్లు ఓపెన్ చేశారు. పటాపట లటాపట. మా నూరు రాదు మనకి ఎందుకు లతప్ప? జీడిపప్పు పంపించమంటే పంపిస్తాం.
పంపించండి.
ఎంత పంపించమంటావు
ఎంతో మనకెందుకండి బాబు, రాసుకుంటారా?
అంటే రాసుకునేంత పెద్ద దృష్టి చెప్తావా?
ఆ శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు.
అయినా గుర్తు అడగండి. అవన్నీ శుభకార్యాలే కదండి రాసేది.
మొట్టమొదటిసారిగా మీరు మా ఇంటికి వచ్చారు, ఆ మాత్రం రాయకపోతే ఎట్లాగండి బాబు?
అడగండి అడగండి
కాస్త ఎక్కువగా అడుగుతా ఏమో అనుకోకూడదు.
అడగండి.
ఒక పావల పసుపు,
మీ అమ్మ పావల పసుప, ఇదేంటి గుడివాడ దీని పేరు ఇంత మందానుంది? పావలా పసుపు అంటే పిచ్చబుండ. పావలా
పావల పసుపు,
పావలా పసుపు అడగండి.
అర్ధ రూపాయి కుంకుమ,
అమ్మ నీ అమ్మ తప్పగా నేల టికెట్ ఇది. అర్ధ రూపాయి పావలా, అర్ధ రూపాయి ముప్పావలా.
కుంకుమ అండి, ఒక రూపాయి కర్పూరం.
ఊరుకోండి, రూపాయి ఏం సరిపోద్ది? పది రూపాయలు తీసుకో, నీ సొమ్ము కాదుగా.
బాబు దాన కర్ణుడండి బాబు. ఒక బస్తా జీడిపప్పు, అర బస్తా బాదం పప్పు, ఒక కట్ట పిస్తా, రెండు కట్టల పంచదార. మొండా కొడుకు పెంచుకో పెంచుకోమన్నాడు, పల్సు డౌన్ అయిపోయినాయి మొండా కొడుకి.
ఏ ఏమీ లేదండి, ఎంత సింపుల్గా అడిగారు ఏంటా అని.
ఇవన్నీ మేము తిని చవటానక మీ వంటి గొప్పవారు వస్తే మర్యాదలు చేయటానికి కూడా సరిపోవండి.
అబ్బా,
అప్పటికి మేము సర్ది వాడుకుంటాం నాయన.
ఏదప్పటికీ ఎందులో వేసుకుంటారు ఏమిటి?
అవునండి, ప్రొద్దున్న ఉప్మాలు వేసుకుంటాం, కూరల్లో వేసుకుంటాం, మధ్యాహ్నం నేతిలో వేయించుకొని తింటే కమ్మగా ఉంటుందండి.
ఆహా, ఉంటుంది ఉంటుంది, అసలు ఉండాలే గాని ఎందులైనా వేసుకోవచ్చు. ఇది పంపించాల్సిందే.
పంపించండి.
కట్ట జీడిపప్పు లతప, జీడిపప్పు బద్దపప్పు పంపించమంటావా, గుడ్డు పప్పు పంపించమంటావా?
పంపించండి. బాబు గుండు పప్పే పంపించండి.
అవునులేండి, గుండె అయితే గాని మీకు నిండుగా ఉండదు. ఆల్ రైట్, కట్ట జీడిపప్పు, అరకట్ట కిస్తా పప్పు, కట్ట పంచదార, రెండు కట్టల గన్నేరు పప్పు.
పంపించండి. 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 అమ్మో చచ్చిపోము.
నీ అమ్మ కడుపు మాడ, అడుగు పెట్టాలో పెట్టాలో బత్తాలు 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 బత్తాలు. వీళ్ళమ్మ బాబుగారు సొమ్ము నా బొడ్డికాడు దాచిపెట్టేటే మొండకారా విషయం ముండ. చావడానికి గన్నేరు పప్పు ఎదనం సర్లా, బత్తాలు బత్తాలు జీడిపప్పు తిన్నా చస్తారు ముండల్లారా. అమ్మాయిని పిలవండి. అమ్మ కడుపు
అమ్మాయితో ఎవరొచ్చారని చెప్పనండి, ఎవరొచ్చారని చెప్పను.
సింహం వచ్చిందని చెప్పు. సింహం సింహం అంటే కుర్రోడే వేటకొచ్చాడే, అడవిలాంటి అందాలే ఆక్రమించాడే. సింహం అంటే కుర్రోడే రమ్మను రమ్మను.
ఇది ఆ సింహం కాదండి, ఇది గ్రామ సింహం. ఇది
ఏ సింహం అమ్మాయి ఎత్తు తెలిసిపోద్ది. రమ్మన.
ఒక్కసారి రావే ముండాకొడు కంగారు పడిపోతున్నాడు. ఒక్కసారి బాబుగారు రెక్క పట్టుకొని బొగ్గులు బస్తాలాగా బరబర బరబర ఇచ్చుకుపోరాదటే.
ఏమంటుంది?
బాబు నల్లగా ఉన్నారంటుందండి.
నల్లగా ఉన్నాడు అంటుందా?
ఆ నల్లగా ఉన్నాడంటుంది.
తప్ప ఆరు నెలల నుంచి ప్రయత్నిస్తున్నాను మీ ఇంటికి వద్దామని, ఇవాళ కుదిరిందే. ఎలాగోలా పని అయ్యేలా చూడమని కాళ్ళు అట్టుకుంటాను.
బాబు నేనేం చేయనండి, నల్లగా ఉన్నాడంటుంది.
లతప్ప నల్లగా ఉన్నాడు అంటుందా? రమ్మను రమ్మను. లతప్ప అందరూ ఎర్రటోళ్ళ గురించే ఎగబడితే మరి నా బోటోళ్ళు నల్లటోళ్ళకైతే ఏంటి లతప్ప? అది నా మాటగా చెప్పు అమ్మాయికి. ఇష్టము నలుపు, కృష్ణమూర్తి నలుపు, తాటి చెట్టు నలుపు, తారు నలుపు, ఈశిరాగి నలుపు, తక్కిడ పుల్ల నలుపు, యముడు నలుపు, వాడి దున్న నలుపు, అయోధ్య రాముడు నలుపు, అంధకారము నలుపు, ఆడబడుచుల కంటి కాటిక నలుపు, కొండ నలుపు, కొండ నలుపు, ఏడు కొండల వెంకటేశ్వరుడు నలుపు. ఇన్ని నలుపులలోన నాదెంత నలుపు. ఓ ఓ ఓ
బాబు అమ్మో అమ్మో.
అయ్యో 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 అయ్యో, అదేమిటండి అంత బారు సాగదీశారు?
ఆ మరి ఎంత బారు తీస్తే అంత వచ్చింది అనుకుంటున్నా.
మరి అదేమిటి దిగిపోతున్నారు?
దిగని బాగా దిగని లతఫా, అంచినంచి నేర్చుకుంటూ పైకి లేపుతాగా.
మా అమ్మాయిని పదహారు సంవత్సరాలు మగోడు మొక్క వెరక్కుండా పెంచా. మీరు ఎలా చూసుకుంటారో ఏమో. మా అమ్మాయి ఎక్కడ పట్టుకుంటే అక్కడ మెత్తగా తగులుతుంది. మా అమ్మాయి మన్మథ మొలకండి.
మీ మీ అమ్మాయి మన్మథ మలక.
అవును నాయన.
మేము పంచదార చిరకలమే, మూతి కొరికినా తీపే, ఇంకేది కొరికినా తీపే.
బాబు, మా అమ్మాయి గులాబీ పుష్పం అండి, దురదగుంట పుష్పం.
మరి అల్లుడి గారు చ ఊరుకో చామంతి పుష్పం,
చామంతి పుష్పం పట్టుకోగానే రేకులన్నీ రాలిపోతాయి కదండి.
రేకులన్నీ రాలిపోయినా తుడు మిగులుతుందిగా. లతఫ నలుపు నాణ్యం, ఎరుపు హేమన అమ్మాయికి తెలుపు, ఆ తర్వాత చూడు మా బలపు. రబ్బరు రమ్మను.
వచ్చేసింది అమ్మాయి, వచ్చేసి.
అమ్మ ఏమిటి అలా ఉన్నావు? కారు డబ్బాలాగా. నలను.
మా అమ్మ ఉన్నదని మనసును సందేహించి ఊరకుంటుని. రండి.
భయమేస్తుందండి.
ఏమేస్తుంది?
భయమేస్తుందండి.
అవునా? భలే కుర్రవాడా, హుషారైన వాడా, ఏ లేచిపోదామా?
ఎక్కడికి రాజుపాలెం నుంచి ఎక్కడికన్నా?
నీ వాళ్ళు చూపులలోనా, ఏ నీ వాళ్ళు చూపులలోనా నే సోలిపోయాను. నీ వాళ్ళు చూపులలోనా నే సోలిపోయానే, నీ వాళ్ళు చూపులలోనా నే సోలిపోయా.
ఆహా, స్వర్గం స్వర్గం. ఆహా లతఫా.
బింకాలు బిడియాలు మనకెందుకు?
వా వా
ఏంటండి,
ఏదో తేడాగా ఉంది, ఏదో తేడాగానే ఉంది.
ఏం తేడా ఉంది? ఎందుకుంటుందమ్మా?
నాకు అన్నీ కొత్తే.
నీకన్నీ కొత్తే, నాకు అసలే కొత్త. బింకాలు మోకాలు వర్తింపు, నీ అందాల మోము నకల్దిల్చరా, నీ అందాల మోము.
ఇది ఇదేంటి ఇందాడు వెనక ఇప్పుడు ముందా? ఇది నాకేం అర్థం కావట్లా.
ఏ ఏమర్థం కావాలి?
ఏ ఏ ఇందాక ముందు అసలు నేను నేను ఏ పని మీద వచ్చానో కూడా నాకు అర్థం కావట్లా.
నువ్వు ఏ పని మీద
వచ్చానో నాకు అర్థం కావట్లా.
కళ్ళు మూసుకోండి, నువ్వు ఏ పని చేస్తావో నీకే అర్థం కాకుండా ఉంటుంది. నీవే కిలాడి రాజా, నేనే చలాకి రానే,
Hi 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 hi.
ఈ రేయి నీవో నేను గెలవాలి. భలే కుర్రవాడ హుషారైన వాడ,
ఆహా, స్వర్గం స్వర్గం.
మొగ్గటి నా బుగ్గరమ్మన్నది మనసార కృషి తీర, మొగ్గటి నా బుగ్గరమ్మన్నది మనసార కృషి తీర, నీ మనసైనది.
ఆహా,
అబ్బా,
ఏమండోయ్, నేను గుడివాడ వెళ్ళా, ఇక్కడే ఉండిపోతా, ఇక్కడే ఉండిపోతా. నెల్లూరు నెల్లూరు వద్దు, ఇక్కడే ఉండిపోతా.
ఏంది ఇక్కడ ఉంటానంటాడేంటి? మీరు మీరు కాదు, నేనేంటో ఉంటానంటున్నాడు. మరి దేనికి ఉంటాడు?
యా యా యా
నీవే కిలాడి రాజా, నేనే చలాకి రాణి, ఈ రేగి నీవు నేను గెలవాలి.
ఆహా
కుర్రవాడ హుషారైన వాడు.
ఆహా ఆహా, వామ్మో వామ్మో. ఏమండు, మీరు ఆడొద్దు పాడొద్దు, మీరు ఆడొద్దు పాడొద్దు.
ఏమండి
లో లోపల ఏమిటో శబ్దం పడుతుందండి.
ఓమ మీ రంగనాయకి, మీ రంగనాయకి,
ఏంటే
మీ రంగనాయకి.
ఏమండో, అది ఎక్కడ ఉందో తెలియకండి, ఇష్టం వచ్చినట్టుగా వాగేసేయండి. మీ అమ్మకే రూపాయి ఇచ్చారండి, అర్ధ రూపాయి తీసుకొని అర్ధ రూపాయి నాకు ఇచ్చామని నేను వెళ్ళిపోతా.
అవునా? ఏమండి ఎక్కడికి వెళ్ళిపోతారా? ఏంటి నన్ను వదిలిపెట్టి?
వచ్చిన దాన్ని వెళ్ళిపోతా.
నువ్వు వెళ్ళిపోతే నేనేమైపోవాలబ్బా?
అది కాదండి, నేను నమ్ముకొని ఉన్నాను కదా
ఎంతో మంది ఉన్నారు, ఒక్కలే కాదు దేశంలో చాలా మంది ఉన్నారు మమ్మల్ని నమ్ముకుని.
అని నీకెవరన్నారు? నీతో ఎవరన్నారు?
ఇప్పుడు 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 మీరే వాటికి.
అది కాదండి, నన్ను నమ్ముకొని ఎవరు లేరు, కానీ నిన్ను నమ్ముకొని మాత్రం చాలామంది ఉన్నారు. చెప్పనా, నువ్వు వెళ్ళావనుకో నేను చాలా బాధపడతానండి. కంటికి పెట్టుకున్న కాటుక బాధపడుతుందా? కాళ్లకు కట్టుకున్న మువ్వలు బాధపడతాయా? అయినా నన్ను వదిలిపెట్టి ఎందుకు వెళతారు? ఓ, నేను పుట్టింది నీ కోసం, గజ్జ కట్టింది నీ కోసం, నేను పుట్టింది నీ కోసం, గజ్జ కట్టింది నీ కోసం, పూలు పెట్టేది, కన్ను కొట్టేది, ముద్దు పెట్టేది సై రాజా, సై రాజా.
ఏమండో మళ్ళీ సౌండ్ పడుతుంది చూడండి.
మీరు అంగనే కాదులేండి, మా చిత్ర లోపల గంధపు గిన్నె పగలగొట్టుకుంది.
హాస్యానికి అద్దుండాలి, ధైర్యంగా ఉండగానే సరిపోయా. అదే పిరుకోలైతే ఈ పాడికి సచ్చూరుకునేవాడు. ఏమండోయ్ మన చిత్రకి ఎన్నేళ్ళు ఉంటాయండి?
నిన్నేనండి పన్నెండు పోయి పదమూడు.
అందుకే పగలు కొట్టిందండి.
ఏయ్, ఏంటి ఎక్కువ చేస్తున్నావు? ఏంటి ఏంటి పగలగొట్టుకునేది?
పదమూడేళ్ళు అంటున్నారు కదండి. చిన్నపిల్ల పని చెప్పండి, చిటుక్కుని చేసి పెడుతుంది. అదే ఈడొచ్చిన పిల్లకి పని చెబితే ఏదో చేయబోయి ఏదో చేస్తుంది.
కాస్త నోరు సంభాళించుకొని మాట్లాడండి. వచ్చింది నా ఇంటికి.
అవునంటారా?
అవును, పిలవమంటారా?
మన చిత్రం సార్ లైన్లో పిలవండి.
నేను పిలవనులేండి, ముచ్చట కాబట్టి మీరు పిలుచుకోండి.
పిలవమంటారా?
పిలవండి.
మీ మీరు పిలిచినట్టే పిలవమంటారా?
నేను పిలిచినట్టు ఎందుకు పిలుస్తా? నువ్వు పిలిచినట్టే పిలవయ్యా, పిలవ.
చిత్రం కమాన్. రా రాలేదే రాలేదే.
అలా నా పిలుస్తారు. అసలు ఎలా పిలిచావో తెలుసా? అసలేం బాగాలేదు. మా అమ్మాయి పిలిస్తే ఎలా ఉంటుందో తెలుసా?
మరి
అమ్మాయి రావాలంటే ఊపు. రమ్మ చిలకమ్మ, ప్రేమ మొలకమ్మ, రమ్మ చిలకమ్మ, ప్రేమ మొలకమ్మ, రాధమ్మ, పాలే తెలుపన్న నీరే నలుపన్న, ముక్కు మీద తీపి గోపాల, మూగ కల్లా తేనె దీపాల.
మూడొచ్చి కుదిరేరా మేఘమాల.
చిత్రం
రామ్మ బావ పిలుస్తున్నాడు.
కమాన్ కమాన్.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనుక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగే చినుకయ్యింది, చినిగే చెడిపడ పాట అయ్యింది, చెడిపడ పాటే తాకి నేల చిలకల వాళ్ళే చెట్టు అయ్యింది.
రెండు స్వర్గాలు,
రాగాల నువ్వై రావాలి, అనురాగాల మువ్వై మోగాలి.
రెండు.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనుక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగే చినుకయ్యింది, చినిగే చెడిపడ పాట అయ్యింది, చెడిపడ పాటే తాకి నేల చిలకల వాళ్ళే చెట్టు. రాగాల నువ్వై రావాలి, అనురాగాల మువ్వై మోగాలి.
ఆహా, ఏమన్నావే జిగేలు రాణిలాగా. జిల్ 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 జిగేలు రాణి, కన్నైనా కొట్టవే జిగేలు రాణి. జిల్ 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 జిగేలు రాణి, ముట్టైనా కొట్టవే జిగేలు రాణి.
ఒకసారి ముద్దిస్తా జిగేలు రాజా, ఒకసారి ముద్దిస్తా జిగేలు రాజా,
నీ వయసెంత చెప్పే జిగేలు రాణి.
నా వయసేమో పదహారు.
జిల్ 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 జిగేలు రాణి, కన్నైనా కొట్టవే జిగేలు రాణి. జిల్ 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 జిగేలు రాణి, ముట్టైనా కొట్టవే.
జిగేలు రాజా అన్నైనా కొట్టవెరా జిగేలు రాజా.
అయ్యా జిగేలు రాజా.
ఏంటే చిత్ర అలా గుద్దావు?
బాగారండి, నేను తొయ్యలేదండి, అమ్మ లోపల నుంచి తోసిందా, నేను వచ్చి నీ మీద పడ్డా.
మీ అమ్మ తోసింది వచ్చి నా మీద పడ్డావా? మరి నేను దోస్తే,
అక్క మీద పడతా,
మళ్ళీ మీ అమ్మ దోస్తే
మీ మీదే పడతా.
అంటే నేను రోజు ఎవరో ఒకరు తోస్తా ఉండాలండి మాట.
ఏం తోసేది?
బాగుందమ్మా మీ తోపులాట.
కాదండి, ఇది మా అమ్మ మాకు నేర్పించిన ముద్దులాట.
ఏమండోయ్, నా మీద పడితే ఏం ఆనందం తీరదు, నా మీద పడితే డబల్ కాట్ మంచం మీద పడినట్టే.
ఏమండి? ఆహా, అబ్బో.
అదిగో ఆ మైక్ సెట్ కుర్రోళ్ళ మీద పడమనండి. కావలసినప్పుడల్లా వేస్తారు రికార్డులు రికార్డులు.
ఏంటేసేది? రికార్డులా?
చిత్రం, మీ అక్క నేను అలా పక్క పక్కనుంటే ఎలా ఉన్నావే?
బావారు ఒకసారి నిలబడండి చూద్దాం. బావా ఏంది పోయి వెళ్ళిపోతున్నావు? బొమ్మనంగా వెళ్ళిపోతున్నావు ఏంటి?
ఏం చేయాలో ఏందో తెలీదు, అన్నీ
ఎటల్లా తెలియక
ఎటు వెళ్ళాలో తెలియకనా?
తెలుసు.
నిలబడండి, ఏసి నిలబ నిలబడండి పక్కన.
ఏంటి ఒళ్ళు దగ్గర
మీరు బావగారు ఓలి నిలబట్టాలి, ఎయ్యటాలు తీయటాలు ఏమీ లేవు.
నిల నిల చిత్ర, మీ అక్క నేను అలా పక్క పక్క నుండి ఎలా ఉన్నావే?
ఆ ఎలాగున్నారా నేను చెప్పనా బావా? నా కళ్ళతో చూడు బావా, చూడు. అందమైన బావా, చందమామ లాంటి బావా, బావా నీ అందమంతా చూసి నే మురిసిపోతి బావా. అందమైన బావా, చందమామ లాంటి బావా, అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా చూస్తే.
స్వర్గం.
హైదరాబాదులోన హైటెక్ సిటీ మనదే, హైదరాబాదులోన హైటెక్ సిటీ మనదే. అందమైన బావా, చిలకాలూరిలోన ఆ చీరలంగడి నాదే, చిలకాలూరిలోన ఆ చీరలంగడి నాదే, ఆ చీర అందమైన బావా. బావగారు
చిత్ర, మాది మా మాది మాకు కనపడదుగా.
మీది మీది కనపడదు కదా, అయితే గదిలో అమ్మద్దం ఉంది, తెస్తామునండి.
అందం అందం. ఏ అమ్మో.